ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందువుల అత్యంత ముఖ్యమైన పవిత్రమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. శివభక్తులు జరుపుకునే అత్యంత ముఖ్యమైన పండుగ ఈ మహాశివరాత్రి. మహాశివరాత్రి రోజున శివాలయాలు మొత్తం శివనామ స్మరణతో మారుమోగిపోతాయి. ఈ సంవత్సరం మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం రోజు వచ్చింది. చతుర్దశి తిథి ఫిబ్రవరి ఇరవై ఆరు ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఏడు ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. శివరాత్రి రోజున సాక్షాత్తు శివుడే కైలాసం నుండి భూమిపైకి వస్తాడు అని పురాణాలు చెబుతున్నాయి. ఇంతటి పవిత్రమైన శివరాత్రి రోజున కొన్ని నియమాలను పాటించడం వల్ల అన్ని శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. శివ అంటే మంగళకరం అని అర్థం. కైలాసనాథుడు భోలాశంకరుడు లింగంగా ఆవిర్భవించిన రోజునే మహాశివరాత్రిగా పరిగణిస్తారు. మాఘమాసం బహుళ చతుర్దశి రోజు అనంతరం భక్త కోటి కోసం శివుడు ఆవిర్భవించాడని శాస్త్రాలు చెబుతున్నాయి. మహాశివరాత్రి రోజున శివుడు పార్వతిని వివాహం చేసుకున్నాడని నమ్మకం. ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున శివుడికి ఎలా పూజ చెయ్యాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి రోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం ఆచరించాలి. ఈ రోజున చేసే తలస్నానం కేవలం నీటితో మాత్రమే చేయాలి. తలకి ఎటువంటి షాంపూ పెట్టకూడదు. శివరాత్రి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ స్నానాలు చేసిన తరువాత శివ పూజను ప్రారంభించాలి. ముఖ్యంగా ఈ రోజున శివుడిని లింగ రూపంలో పూజిస్తే చాలా మంచిది. కాబట్టి శివరాత్రి రోజు శివుడి అనుగ్రహం సులభంగా పొందాలంటే లింగ రూపాన్ని తయారు చేసుకుని శివ పూజ చేసుకోవాలి. లింగ రూపం ఎలా తయారు చేసుకోవాలి అంటే ముందుగా పంట పొలాల్లో లభించే మట్టిని ఇంటికి తెచ్చుకొని ఆ మట్టిలో కొంచెం నీళ్లు పోసి చిన్న శివలింగాన్ని తయారు చేసుకోవాలి. మట్టితో తయారు చేసిన లింగ రూపాన్ని శివుడిగా భావించి ఆ లింగానికి గంధం రాసి మీ పూజ గదిలో ప్రతిష్ఠించుకోవాలి. ఈ లింగ రూపాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నేలపైన పెట్టకూడదు. ఒక చిన్న ప్లేట్ మీద కానీ ఒక తమలపాకు మీద కానీ మీరు చేసుకున్న లింగ రూపాన్ని ఉంచి మీ పూజ గదిలో పెట్టుకోవాలి. ఈ శివరాత్రి రోజు శివుడిని ఎవరైతే లింగ రూపంలో పూజిస్తారో వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది అని పండితులు చెబుతున్నారు.
శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసిన తరువాత ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. శివలింగాన్ని ఇంట్లో ఉంచుకుంటే రోజు ఖచ్చితంగా పూజ చెయ్యాలి. కాబట్టి శివరాత్రి రోజున మట్టి లింగాన్ని తయారు చేసి మీ పూజ గదిలో ప్రతిష్ఠించి పూజ చేసి మరుసటి రోజు ఉదయం ఆ లింగాన్ని నదిలో కానీ పూల చెట్ల మొదల్లో కానీ పడేయండి. ఈ రోజున దీపారాధన చేసేవారు నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. దీపం వెలిగించిన తరువాత దీపలక్ష్మి నమోస్తుతే అని మనసులో అనుకోవాలి. ఇలా దీపారాధన చేయడం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోతాయని విశ్వాసం. శివరాత్రి రోజు చేసే దీపారాధన వల్ల గత జన్మల పాపాలు తొలగిపోతాయి. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు శివరాత్రి రోజున దీపారాధన చేస్తే వారి భర్తలు దీర్ఘాయుషుతో ఉంటారు. శివరాత్రి రోజున పూజ చేసిన తరువాత పూజ గదిలో ధూపం వేస్తే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. శివరాత్రి రోజున శివుడికి బిల్వ పత్రాలు సమర్పిస్తే శివుడు సంతోషించి మీ జీవితంలో ఉన్న అడ్డంకులను వెంటనే తొలగిస్తాడు. శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే ఆ పరమేశ్వరుని అనుగ్రహం మీకు తప్పక లభిస్తుంది. శివుడికి ఎట్టి పరిస్థితుల్లో తులసి ఆకులను సమర్పించకూడదు. శివుడికి ఇష్టమైన బిల్వ ఆకులను మాత్రమే సమర్పించాలి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి శివరాత్రి రోజున కొంచెం గంగా జలాన్ని మీరు తయారు చేసిన మట్టి లింగం పైన పోస్తే శివుడు ఎంతో సంతోషించి మీ కోరికలను వెంటనే తీరుస్తాడు. శివరాత్రి రోజున శివుడికి ఇష్టమైన పుష్పాలతో పూజిస్తే పది అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. శివరాత్రి రోజున ఎవరైతే ఎనిమిది రకాల పుష్పాలతో శివుడిని పూజిస్తారో వారికి ఖచ్చితంగా కైలాస ప్రాప్తి వరిస్తుంది. శివుడికి ఇష్టమైన పుష్పాలు ఏమిటంటే గన్నేరు పూలు, జిల్లేడు పూలు, ఉమ్మెత్త, మందారం, గులాబీ, నెమ్మి, ఉత్తరేణి, తామర, జాజి, నందివర్ధనం, శంకుపూలు. ఇవన్నీ శివ పూజకు అంకితం. కాబట్టి పైన వాటిల్లో ఏ రకమైన పుష్పాలతో శివుడిని పూజించినా సరే ఆనందంతో స్వీకరిస్తాడు అని స్వయాన పరమశివుడే ఉమాదేవితో చెప్పినట్లు పురాణ కథనం. జిల్లేడు పూలతో శివుడిని పూజించిన వారికి బంగారాన్ని దానం చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యం లభిస్తుంది. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు శివరాత్రి రోజు శివుడిని గన్నేరు పూలతో పూజించండి. ఇలా చేస్తే మీ డబ్బు సమస్యలు అన్నీ తీరిపోయి మీ ఇంటికి డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. నీటిలో బిల్వ ఆకులను వేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే సకల సంపదలు చేకూరుతాయి. పెరుగుతో శివుడికి అభిషేకం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది.
పంచదారతో శివాభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. శివుడిని పసుపు నీటితో అభిషేకిస్తే మంగళప్రదం. శివరాత్రి రోజున పేదవారికి మీకు తోచినంత దానం చేస్తే మీరు చేసిన పాపాలన్నీ నశించి మీ జీవితంలో ఏడు తరాలకు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే పట్టిందల్లా బంగారం అవుతుందని పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఉపవాసం ఉండి శివుడిని పూజిస్తే అఖండ కోటి పుణ్యాలు కలుగుతాయని నమ్మకం. మహాశివరాత్రి మహాదేవుని ఆరాధనకు అంకితమైన రోజు. ఈ రోజున భక్తులు కఠినమైన ఉపవాసాలు, నియమనిష్టలతో పూజలు చేస్తారు. శివరాత్రి రోజు శివుడిని ఆరాధిస్తూ ఉపవాసం ఉండి శివార్చన చేస్తూ జాగరణ ఉండడం మన ప్రధాన కర్తవ్యం. అలాగే సమస్త జగత్తుని దహించేందుకు సిద్ధమైన విషాన్ని తన గొంతులో దాచుకోవడం వల్ల శివుడిని నీలకంఠుడు అని పిలుస్తారు. ఎవరైతే శివరాత్రి రోజు శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి శివుడి అనుగ్రహం కలిగి వారి కష్టాలన్నీ తొలగిపోయి వారి కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.